అభ్యుదయవాది, ఆశయాల వారధి, తెలుగు సాహిత్య సారథి గురజాడ అప్పారావు. కన్యాశుల్కం పేరుతో జరుగుతున్న సాంఘిక దురాచారపు వికృత రక్కసి కోరల నుండి ఆడవారిని కాపాడి సంఘంపై సమర శంఖాన్ని పూరించగా చీకటి తెరలు తొలగిపోయి జ్ఞానకిరణాలు ఉత్తేజితమయ్యాయి. గురజాడ గారి పేరు తలుచుకున్నప్పుడల్లా నర నరాల్లో మానవత్వం పొంగి మానవతావాదాన్ని మనసు నినదిస్తుంది. ఒట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తలపెట్టమని ఆయన చెప్పిన మాటలు ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. వాడుక భాషోద్యమ పితామహుడు, తెలుగు జాతి వెలుగుజాడ గురజాడ వర్ధంతి నాడు ప్రతి ఏటా గురజాడ సాంస్కృతిక సమాఖ్య గురజాడ విశిష్ట పురస్కారాన్ని ప్రదానం చేస్తుంది. ఈ ఏడాది పురస్కారానికి ఆచార్య కొలకలూరి ఇనాక్ ఎంపికయ్యారు. ఈ నేపథ్యంలో గురజాడ సాంస్కృతిక సమాఖ్య ప్రధాన కార్యదర్శి కాపుగంటి ప్రకాష్తో ముఖాముఖి.
అభ్యుదయ భావాల అడుగుజాడ గురజాడ విజయనగర సాహిత్యానికి తనదైన శైలిలో కీర్తిని ఆపాదిస్తూ ఎంతో ప్రతిష్టను పెంచుకున్నటువంటి మహాకవి గురజాడ అప్పారావు. గురజాడ అప్పారావు గారి స్మారకంగా ప్రతి ఏటా గురజాడ సాంస్కృతిక సమాఖ్య పేరుతో సాహిత్య కార్యక్రమాలు చేస్తున్నారు. అసలు ఈ గురజాడ సాంస్కృతిక సమాఖ్య ఏ రకంగా ఏర్పడింది? ఇది ఎవరి ఆలోచనకు ప్రతిబింబం?
యాక్చువల్గా ఏంటంటే విజయనగరమే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రమే కాదు, యావత్ ప్రపంచం కూడా గర్వించదగ్గ ఒక మహాకవి గురజాడ. ఆ గురజాడ అప్పారావు గారు ఆయన నడయాడిన, ఊపిరి పోసుకున్న, తుది శ్వాస విడిచిన, ఆయన రచనలకు ప్రాణం పోసిన విజయనగరం. అయితే 2000 సంవత్సరంలో అప్పుడు ఏబి సుబ్బారావు మాస్టర్ గారు, ఆయన ఒక టీచర్గానే కాకుండా నాటక దర్శకులు, కన్యాశుల్కం శత జయంతి కార్యక్రమంలో కన్యాశుల్కం, సంపూర్ణ కన్యాశుల్కం డైరెక్ట్ చేసిన దర్శకులు, నటులు. ఆయనకి గురజాడ అంటే విపరీతమైన అభిమానం. అప్పటికి విజయనగరంలో ఎందరో మంది మహనీయుల తాలూకా జ్ఞాపకార్థం ఉత్సవాలు చేసేవారు. ఇక్కడ పుట్టి పెరగని ఆత్రేయ తాలూకా ఉత్సవం కూడా చేసేవారు. అయితే ఆయన చాలా బాధపడుతూ ఎక్కడెక్కడో జన్మించి ఈరోజు ఇక్కడ మనం వారికి జ్ఞాపకార్థం చేసుకుంటున్నాము, ఇక్కడ మనం గర్వంగా చెప్పుకోదగ్గ గురజాడ పేరుతోటి ఒక కార్యక్రమం కానీ, జయంతి కానీ, వర్ధంతి కానీ ఏమీ చేసుకోవట్లేదంటూ చాలా ఆవేదన చెంది అప్పుడు పట్టణంలో ఉన్న ప్రముఖులందరినీ కలిపి పివి నరసింహరాజు బుచ్చిబాబు గారి ఇంట్లో సమావేశం ఏర్పాటు చేశారు. ఇది 2000 సంవత్సరం, 1999 సంవత్సరం సెప్టెంబర్లో జరిగింది. అప్పుడు అందరూ కలిసి మొత్తం మీద ఒక అవగాహనకు వచ్చి మహాకవి గురజాడ పేరుతో ఒక సమాఖ్య ఏర్పాటు చేద్దాము. సారీ, ఇది 2000 సెప్టెంబర్లో జరిగింది. సమాఖ్య ఏర్పాటు చేద్దాము, ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 30 తారీఖున ఆయన పేరుతోటి గురజాడ సాహితీ చైతన్యోత్సవాన్ని నిర్వహిద్దామని చెప్పేసి ఒక ఆలోచనకి రావడం, ఇంట్లో పట్టణంలో ఉన్న ప్రముఖులు, సాహితీవేత్తలు, సంస్కృతి ప్రియులు అందరూ కలిసి ఒక కమిటీకి ఏర్పాటయ్యి పివి నరసింహరాజు గారు అధ్యక్షునిగా, నేను కాపుగంటి ప్రకాష్ కార్యదర్శిగా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 30 తారీఖున ఈ ఉత్సవం చేయడానికి ఒక ఆలోచన అంటూ ఏర్పడింది.
ఇప్పుడు సాధారణంగా మహనీయులు జయంతి నాడు అవార్డులు లేకపోతే సన్మాన కార్యక్రమాలు చేస్తారు. మీరు ప్రత్యేకంగా వర్ధంతి నాడు ఈ కార్యక్రమం చేయడం గల కారణం ఏంటి?
ఆ రోజు సమావేశంలో అందరూ సాహితీవేత్తలు, మేధావుల తాలూకా ఆలోచన ఏంటంటే, మహనీయులు ఎప్పుడు కూడా మరణించిన తర్వాతే జన్మిస్తారని అంటారు. వారి తాలూకా గొప్పతనం కానీ, వారి తాలూకా విశిష్టత కానీ అంతా కూడా వారు మరణించిన తర్వాత వారికి జన్మ ఉంటుంది. అదే జన్మగా లెక్కేసుకోవాలా. మనం ఆయనకి నీరాజనాలు అర్పించాలంటే ఆ రోజే చాలా చాలా సముచితం అని చెప్పేసి మా తాలూకా అందరి తాలూకా ఆలోచన మేరకు నవంబర్ 30 తారీఖున ఆయన జ్ఞాపకార్థం ఆయన స్మరిస్తూ ఘనమైన రీతిలో ఆయనకి నివాళులు అర్పిద్దామని చెప్పేసి ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం కూడా తరువాత కాలంలో జయంతి రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరగాలి, వర్ధంతి సమాఖ్య ఆధ్వర్యంలో జరగాలి అనే ఒక ఆలోచనకి ప్రతిస్పందిస్తూ గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వం జయంతి ఉత్సవాలు వాళ్ళు ప్రభుత్వం నిర్వహిస్తుంది, వర్ధంతి సమాఖ్య నిర్వహిస్తుంది.
గురజాడ సాంస్కృతిక సమాఖ్య ఏర్పడడానికి ప్రధానమైనటువంటి లక్ష్యం ఏంటి, దాని యొక్క ఆశయాలు ఏంటి?
ముఖ్యంగా ఏంటంటే మహాకవి గురజాడ ఈయన రచనలు ప్రాచుర్యంలోకి తీసుకురావడానికి, అయితే సాహితీవేత్తలకి, తెలుగు సాహితీ రంగంలో ప్రముఖులకి, విద్యావేత్తలకి గురజాడ గురించి, గురజాడ రచనల గురించి అవగాహన ఉంటుంది. ఎన్నిసార్లు మేధావులందరూ కూర్చొని నాలుగు గోడల మధ్య మాట్లాడుకున్న గురజాడ తాలూకు విశిష్టత అనేది అక్కడికే పరిమితం అయిపోతుంది. కాబట్టి అలా కాకుండా నేటి తరానికి గురజాడ తాలూకు రచనలో విశిష్టత తీసుకువెళ్ళాలన్నది మొట్టమొదటి ఉద్దేశం. రెండవది ఏంటంటే గురజాడ రచనల మీద అవగాహన కోసం సాహితీవేత్తలతో సదస్సులు నిర్వహించుకోవాలి. మూడవది ఏంటంటే గురజాడ రచనలోని ఎన్ని కోణాలు అయితే ఉన్నాయో అన్ని కోణాలకి సంబంధించిన, ఎందుకంటే ఆయన బహుముఖ కోణాల్లో రాశారు. ఒక కేవలం అభ్యుదయంగా ఒక కన్యాశుల్కం రాయడమే కాదు, లేకపోతే భాషా సంస్కరణే కానివ్వండి, ఇటు ఆధ్యాత్మికంగా కానివ్వండి, పాట కానివ్వండి, కవిత కానివ్వండి, నాటకం కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా ఆయన రచన చేశారు. కాబట్టి సాంస్కృతిక రంగంలో ఒక విశిష్టమైన వ్యక్తికి ప్రతి సంవత్సరం కూడా గురజాడ విశిష్ట పురస్కారంతో సత్కరించుకుందాము. దీంతో పాటు గురజాడ రచనలో మనకి నృత్య రూపకం కానివ్వండి, సంగీత రూపకం కానివ్వండి, సాంస్కృతికంగా కూడా గురజాడ రచనలు మనం ప్రజల వద్దకు తీసుకువెళ్ళాలి. ఇలా ఎన్ని కోణాల్లో మొత్తం ఆలోచించి కార్యక్రమం రూపకల్పన చేయడం, యువతలోని ముఖ్యంగా గురజాడ అంటే అది ఒక ఊరి పేరా, ఎవరు అనే భావన వచ్చే పరిస్థితిలో గురజాడ తాలూకా గొప్పతనం కానీ, ఆయన రచనల విశిష్టత కానీ నేటి తరానికి భావి తరానికి తీసుకువెళ్ళాలని యువతకి ఈ సందర్భంగా పోటీలు నిర్వహించడం, ఆ పోటీల్లో విజేతలకు బహుమతులు ఇప్పించడం, ఇది కూడా మా తాలూకా ఆలోచన.
ఈ గురజాడ సాంస్కృతిక సమాఖ్య కేవలం ఆయన వర్ధంతి కార్యక్రమేనా, లేదంటే భవిష్యత్తులో ఇంకా ఏమైనా విస్తృతంగా చేస్తారా, దాని ఒక్కదానికే పరిమితం అవుతుందా?
ఈ సంస్థ ప్రారంభించినప్పుడు అందరి తాలూకా సమిష్టి ఆలోచన ఏంటంటే ప్రతి సంవత్సరం నవంబర్ 30 తారీఖున వారిని స్మరించుకుంటూ వారికి సమున్నత రీతిలో నివాళులర్పిస్తూ ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కార్యక్రమాలు చేసి గురజాడని ఒకసారి మళ్ళీ అందరూ కూడా ఒక మహోన్నతంగా మనం గౌరవించుకుందాం అన్నది ఆలోచన. అదే నవంబర్ 30 తారీఖున ప్రతి సంవత్సరం ఈ గురజాడ సాహితీ చైతన్యోత్సవం చేయడం అనేది ముఖ్య ఉద్దేశం.
ఇప్పుడు ఉద్దేశం ఏదైనా వాడుక భాషోద్యమ పితామహుడు గురజాడ ఆశయాల్ని వాడుక భాషని ఇంకా ప్రాచుర్యంలోకి తీసుకురావడం కానీ, తెలుగు భాషను పరిరక్షించడం కోసం కానీ మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఇప్పటి వరకు ఏం చేశారు?
ఇప్పుడు వాడుక భాష పరిరక్షణ అంటే మనకి ఇప్పుడు ఈ యువతలోని ముఖ్యంగా పద్య పఠనం. ఎందుకంటే మనకి తెలుగు భాషలో అవగాహన కావాలంటే మనకి ఎన్నో శతకాలు ఉన్నాయి, ఎన్నో పద్యాలు ఉన్నాయి. ముందు పద్య పఠనం మీద వారికి ఒక ఆసక్తి కలిగించాలని ఒక సంవత్సరం పాటు ఎవరికైతే అభిలాష ఉందో ఆ విద్యార్థులు తీసుకొని వారికి శిక్షణ ఇవ్వడం. ఒక సంవత్సరం పాటు ఎలా చేసామంటే ఒక శతకం నుంచి ఒక పద్యాన్ని కానీ, గురజాడ దేశభక్తి నుంచి ఒక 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 పంక్తి కానీ తీసుకొని వాటి తాలూకా విశిష్టత తెలియజేయడానికి ఒక సాహిత్యం తెలిసిన సాహితీవేత్తని, సంగీతం తెలిసిన సంగీతజ్ఞుని ఇద్దరిని పెట్టి వాళ్ళకి శిక్షణ ఇవ్వడం జరిగింది. ఒక సంవత్సర కాలం తర్వాత గురజాడ విశిష్ట పురస్కార ప్రధానోత్సవంలో వాళ్ళే వచ్చి మనకి ఇక్కడ ప్రదర్శన చేశారు. అంటే ఆ స్థాయిలో. రెండోది కన్యాశుల్కం. కన్యాశుల్కం నాటకం అనేది ఇవాళ ఎన్ని సంవత్సరాలైనా సరే అజనాభం. ఒక విశిష్టమైన ఒక వినూత్నమైన ప్రయోగం గురజాడ సమాఖ్య తరపున చేసింది ఏంటంటే, కన్యాశుల్కం నాటకం ప్రదర్శన చేయడానికే రాను రాను మన కళాకారులు తగ్గిపోతున్నారు. ఈ సమయంలో ధైర్యం చేసి అందరూ మహిళలతో కన్యాశుల్కం నాటకం ప్రదర్శన చేద్దామని ఒక ఆలోచన సుమారు 6 సంవత్సరాల కిందట మహిళలు కూడా ముందుకు వచ్చారు. మనం కూడా ప్రోత్సహించి కన్యాశుల్కం నాటకాన్ని అందరూ మహిళలతో ప్రదర్శించడానికి ఒక బృందాన్ని ఏర్పాటు చేయడం, వారికి సపోర్ట్ చేసి ఇవాళ ఆ టీం ఏంటంటే ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా అటు తెలంగాణలో కానివ్వండి, తమిళనాడులో కానివ్వండి, దేశవ్యాప్తంగా కూడా ప్రదర్శన చేస్తున్నారు. ఇది మనకి కన్యాశుల్కం నాటకాన్ని మహిళ ఏ మహిళల తాలూకు అభ్యుదయం కోసమైతే మహాకవి గురజాడ ఆశించాడో ఇవాళ మహిళలు దేనికి తీసుకోరు. గిరీశం పాత్ర ఒక మహిళ వేయడం అంటే అది ఒక ఛాలెంజ్. అది కూడా మనం ప్రయోగాత్మకంగా వాళ్ళకి సపోర్ట్ చేసి క్రియేట్ చేసాం.
గురజాడ సాంస్కృతిక సమాఖ్యలోని నగరంలో ఉన్నటువంటి ఎటువంటి సంస్థలు కలిసి ఉన్నాయి? ఇందులో ఎవరు దీనికి ఎవరైతే సహకరిస్తున్నారు?
గురజాడ సాంస్కృతిక సమాఖ్య పట్టణంలో అన్ని సంస్థలు పెద్దలు అందరూ కలిసి ఏర్పాటు చేసుకున్నది. సహకారం విషయంకి వస్తే సంస్థ ప్రారంభించినప్పుడే ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో ఊర్లో ఎవరి దగ్గరికి వెళ్ళి మనం డొనేషన్స్ కానీ, కమర్షియల్ యాడ్స్ కానీ, అడ్వర్టైజ్మెంట్స్ కానీ ఇటువంటివి ఏమీ కలెక్ట్ చేయకూడదు. సభ్యులు ఏదైనా సహకారం అందజేస్తే అందజేసి, ఒకవేళ ఏదైనా లోటు ఉంటే ఎవరైనా భరించుకోవాలి తప్ప, సాధారణంగా మనం చూస్తాం ఏంటంటే ఏ చిన్న కార్యక్రమంకైనా బ్యానర్ నిండా, ఫ్లెక్సీల నిండా మొత్తం టోటల్ యాడ్స్ ఉంటాయి, కింద లోగోస్ ఉంటాయి, ఎంట్రన్స్ దగ్గర నుంచి అక్కడ వరకు కూడా ఫ్లెక్సీలు ఉంటాయి, బ్యానర్లు ఉంటాయి. కానీ గురజాడ సమాఖ్యలో కేవలం గురజాడ అప్పారావు గారు కనిపించాలి, గురజాడ అప్పారావు గారి తాలూకా పురస్కార గ్రహీతే కనిపించాలి, అంతే. అంతే తప్ప ఇంకెవ్వరూ కూడా దీంట్లోని ఎటువంటి యాడ్స్ కానీ, ఈవెన్ welcome banners కానీ, లేకపోతే షాపుల తాలూకా ప్రకటనలు కానీ ఏమీ ఉండకూడదు అనే ఆలోచనతోటే ఈ రోజుకి కూడా ఎవరైతే మనకి సభ్యులు ఉన్నారో సభ్యుల తాలూకా కొంచెం ఎంత ఆర్థిక సహకారం అందితే అందుతుంది తప్ప దీనికి మళ్ళీ ఏదైనా ఒక కమర్షియల్గా తీసుకొని యాక్టివిటీ తీసుకొని ప్రమోట్ చేయడానికి మనం ఏం దీంట్లోని పెద్దలందరూ దీంట్లోనే అప్పుడు భాగస్వామిగా 25 సంవత్సరాల కిందట ఏర్పడినప్పుడు ఉన్నవాళ్ళు ఇప్పుడు లేరు. కానీ ఇప్పటికీ కూడా ఊర్లో ఎవరైతే పట్టణంలో ప్రముఖులు ఉన్నారో అందరూ కూడా దీంట్లో భాగస్వాములు ఉంటున్నారు. అయితే మనం ఏంటంటే దీంట్లోని ఊర్లో సంస్థలు రోటరీ కానీ, ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానివ్వండి, లేకపోతే మన ఘంటసాల స్మారక కళాపీఠం కానివ్వండి, ఆత్రేయ స్మారక కళాపీఠం కానివ్వండి, సాయి ఫౌండేషన్ కానివ్వండి, ఇవన్నింటినీ కూడా క్రోడీకరించుకొని ఇప్పటికీ కూడా ప్రతి సమావేశంలో వాళ్ళకి ఆహ్వానం పంపించడం, వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం, ఆ రోజు సమావేశం వాళ్ళు కూడా పరిచయం చేయడం జరుగుతుంది.
గురజాడ సాంస్కృతిక సమాఖ్య పురస్కారం ఎంపికలోని విధి విధానాలు ఏంటి? దీంట్లో ఈ కమిటీలో ఎవరు ఉంటారు? ఏ విధంగా ఎంపిక చేస్తారు?
గురజాడ సంస్కృతి సమాఖ్య పురస్కార నిర్ణయం చాలా కష్టమైన బాధ్యత అవుతుంది. చాలా ప్రతి సంవత్సరం సంవత్సరం సంవత్సరంకి కూడా మూడవ సంవత్సరం నారాయణ రెడ్డి గారికి పురస్కారం ఇచ్చినప్పుడు ఆయన ఒక మాట అన్నారు, చాలా తొందరపడి నాకు పురస్కారం ఇచ్చేస్తున్నారనేసి. అయ్యో ఏంటి మేమేమైనా పొరపాటు చేసామా అన్నాం. ఇప్పుడు నా వంటి వాడికి ఇచ్చిన తర్వాత పురస్కార గ్రహీత స్థాయి కొంచెం ఎక్కువలో ఉండాలి. మీరు సంవత్సరం సంవత్సరంకి కూడా ఈ స్థాయి పెంచుకోవడంలో, స్థాయిని నిలబెట్టుకోవడంలో చాలా కష్టపడాల్సి ఉంటుందనేసి. అది ఇప్పుడు వాస్తవంగా జరుగుతుంది. ఎందుకంటే ఒక్కొక్క సంవత్సరం కూడా మనకి స్థాయికి సరిపడే వాళ్ళని ప్రస్తుతం ఏంటంటే ప్రజాదరణ మనం ఎంచుకునే వాళ్ళు అందరూ కూడా ఎటువంటి వాళ్ళు ఉండాలంటే వాళ్ళలో విద్వత్ ఉండాలి. ఆ విద్వత్తుని ప్రజలు యాక్సెప్ట్ చేసే విధంగా ఉండాలి. ప్రజాదరణ ఉండాలి. తర్వాత ఏదో ఒక రంగంలో ఆయన ప్రాముఖ్యత సంపాదించుకుని ఉండాలి. అలాగే ప్రతి సంవత్సరం కూడా మనకి గతంలో పురస్కార గ్రహీతల తాలూకా సలహా సూచనలు తీసుకోవడం. ఇప్పుడు మనకి తనికెళ్ళ భరణి గారు కానీ, గొల్లపూడి మారుతీరావు గారు కానీ, రావికొండరావు గారు కానీ, లక్ష్మీప్రసాద్ గారు కానీ, ఇలాగా ఫస్ట్ మామూలు సూచనప్రాయంగా కమిటీ సభ్యులు కూర్చొని ఒక 3-4 పేర్లు అనుకుంటే, దాంట్లోని మళ్ళీ వాళ్ళతో చర్చించిన తర్వాత, వాళ్ళు సూచనలు ఇచ్చిన తర్వాత ఫైనల్గా ఎవరైతే నిర్ణయిస్తున్నామో వారిని మనం ఆహ్వానించడం జరుగుతుంది.
ఈ పురస్కారం కింద ఎంత నగదు బహుమతి ఇస్తారు? దీన్ని ఎవరు అందజేస్తుంటారు?
మనకి పురస్కార ప్రధానంగా ఏంటంటే గొప్ప విషయం, 2000 సంవత్సరంలో అక్టోబర్ నెలలో, సెప్టెంబర్ అక్టోబర్ నెలలో మొట్టమొదటి మీటింగ్ అయినప్పుడు ఈ వివరాలన్నీ కూడా తర్వాత పేపర్లో వచ్చినాయి. ఆ సంవత్సరం జేవి సోమయాజులు గారికి మొట్టమొదటిగా పురస్కారం ఇద్దాం అనుకున్నాం. అప్పట్లో నీ పురస్కారం ఏ విధంగా ఇద్దాము, ఎంత ఇద్దాము అనే ఒక ఆలోచన మొట్టమొదటి రాలేదు. అయితే ఇది పేపర్లో చూసిన వెంటనే మన గౌరవ మాజీ ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి గారి తాలూకా నాన్నగారు సన్యాసిరాజు గారు ఆయన ఫోన్ చేసి, ఇలాగ పేపర్లో చూశాను, జేవి సోమయాజులు గారికి మీరు సన్మానం చేద్దాం అనుకుంటున్నారంట, తప్పకుండా నా వంతుగా 2020 సంవత్సరంలో అంటే 25 సంవత్సరాల కిందట నా వంతుగా ఒక 5,000 రూపాయలు నేను ఇస్తున్నాను, ఆయనకు అందజేయండి అన్నారు. అది మొట్టమొదటి పురస్కారం అయింది. అది 2-3 సంవత్సరాలు అట్లా అయిన తర్వాత కోలగట్ల వీరభద్రస్వామి గారు 2002లో ఇక మీదట సాయి ఫౌండేషన్ తరపున గురజాడ విశిష్ట పురస్కారానికి పురస్కార గ్రహీతకి ఇచ్చేది ఏదైనా సంస్థ ఉన్నంత వరకు, నేనున్నంత వరకు, నేనున్నా లేకపోయినా సరే ఈ పురస్కారం నేనే సమర్పిస్తానని చెప్పేసి ముందుకొచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం 30,000 రూపాయలు నగదు బహుమతి, తర్వాత నూతన వస్త్రాలు, జ్ఞాపిక, వాళ్ళకి మొత్తం వసతి సౌకర్యం, ట్రావెలింగ్ అన్నీ కూడా మనం చూసుకొని గౌరవ పారితోషికంగా 30,000 రూపాయలు మనం అందజేస్తాం.
విద్యార్థులకి వ్యాస రచన కానీ వక్తృత్వ పోటీలు పెట్టిన తర్వాత వాళ్ళకి కూడా వేదిక దగ్గర మాట్లాడే అవకాశం కల్పిస్తారు. ఇది వినూత్నమైనటువంటి ప్రయోగం. ఇది ఎవరు ఆలోచన?
ఇది యాక్చువల్గా మనకి ప్రతి సంవత్సరం కూడా గురజాడ సమాఖ్య ఈ గురజాడ సాహితీ చైతన్యోత్సవంలో భాగంగా సాహితీవేత్తల్ని ఆహ్వానించి గురజాడ రచనల మీద మాట్లాడించడం జరుగుతుంది. ఇప్పటికి సుమారు ఈ 25 సంవత్సరాల్లో ఒక 150 మందికి పైగా సాహితీవేత్తలు మనం ఆహ్వానించి మాట్లాడాం. దాంట్లోని పార్వతీపురం దగ్గర నుంచి హైదరాబాద్ వరకు ఏ సాహితీవేత్త పేరు తీసుకున్నా సరే మన సమాఖ్యలో గురజాడ గురించి మాట్లాడిన వారు ఉంటారు. అయితే ప్రతి సంవత్సరం సాహితీవేత్తలు మనం మాట్లాడిస్తున్నాము.
ప్రతి సంవత్సరం కూడా ఈ వక్తృత్వ పోటీని నిర్వహించినప్పుడు చాలామంది, మొన్న ఈ సంవత్సరం వక్తృత్వ పోటీల్లో, వ్యాసరచన పోటీల్లో 500 నుంచి 600 మంది పిల్లలు వచ్చారు. వారి తాలూకా మాట్లాడే విధానం కానీ, గురజాడ మీద వాళ్ళు అధ్యయనం చేసిన అధ్యాయం కానీ అన్నీ చూసిన తర్వాత మాకు చాలా ముచ్చటేసింది. సాహితీవేత్తలు, గురజాడ సాహిత్యం మీద అవగాహన ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు మాట్లాడడం గొప్ప కాదు, పిల్లలు కూడా మాట్లాడించాలని అప్పటి నుంచి ఏం చేస్తున్నామంటే, మొదటి, ద్వితీయ బహుమతి గ్రహీతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అతిథులతో పాటు వేదిక మీద కూర్చోబెట్టి వాళ్ళు కూడా మాట్లాడే అవకాశం ఇద్దాం. అలాగ ఇవ్వడం వలన భవిష్యత్తులో వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఖచ్చితంగా ఉన్నతమైన స్థాయికి వాళ్ళకి వెళ్ళేంత సపోర్ట్ వస్తుందని చెప్పేసి మేము పెట్టాము. వాళ్ళ తాలూకా ప్రసంగాలు కూడా ప్రతి సంవత్సరం ఆ పిల్లలు మాట్లాడిన మాటలు విని వేదిక మీద అతిథులందరూ కూడా అద్భుతంగా అభినందిస్తున్నారు.
ఈ ఏడాది పురస్కారానికి ఎవరిని ఎంపిక చేశారు? ఆయన తాలూకు ప్రాముఖ్యత?
ఈ సంవత్సరం ఆచార్య కొలకలూరి ఇనాక్, ఆయన పద్మశ్రీ అవార్డు గ్రహీత, జ్ఞానపీఠ మూర్తిదేవి పురస్కార గ్రహీత. అంతేకాకుండా ఆయన వెంకటేశ్వర విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా వర్క్ చేశారు. సాహిత్య అకాడమీకి చైర్మన్గా వర్క్ చేశారు. 11 యూనివర్సిటీస్కి సెనేట్ మెంబర్గా వర్క్ చేశారు. యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్, యూనివర్సిటీస్కి పెర్మిషన్ ఇచ్చే కమిటీలో, అధ్యయన కమిటీలో సభ్యులుగా చేశారు. ఇలాగా ఎన్నో ఉన్నతమైన పదవులు చేశారు. అంతేకాకుండా ఆయన సాహితీ ప్రస్థానం చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆయన స్పృశించని రంగం లేదు, సాహిత్య రంగం లేదు. కవితల దగ్గర నుంచి, నాటకాల దగ్గర నుంచి, విమర్శల దగ్గర నుంచి, పరిశోధనల దగ్గర నుంచి అన్ని రంగాల్లో కూడా 108 పుస్తకాలు రాశారు ఆయన. ఆయన 108 గ్రంథాలు రాయడమే కాదు, ఆయన రాసిన గ్రంథాలు 11 భాషల్లో ట్రాన్స్లేట్ అవ్వడం, అది కూడా ఇంగ్లీష్, ఫ్రెంచ్తో సహా, చాలా గొప్ప విషయం. 57 మంది ఆయన రాసిన రచనల మీద పిహెచ్డి చేశారు. 30 మంది ఎంఫిల్ చేశారు దాని మీద. అంత అద్భుతమైన సాహితీవేత్త ఆయన. అటువంటి కొలకలూరి ఇసాక్ గారు ఇవాళ, ఇనాక్ గారు ఇవాళ 85 సంవత్సరాలు. ఆయనకి మనం అభ్యర్థిస్తే తప్పకుండా వస్తానని చెప్పేసి ఆయన యాక్సెప్ట్ చేశారు. ఆయనకి పురస్కారం ఇస్తున్నాం.
ఇది గురజాడ సాంస్కృతిక సమాఖ్య వ్యవస్థాపక కార్యదర్శి కాపుగంటి ప్రకాష్ గారి మనోగతం. ఈ పురస్కారం మరిన్ని కాలాలు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.